రాష్ట్రంలో ఏ పల్లెలో అయినా ఏ పట్టణంలో అయినా అధ్యక్ష, రేషన్ బియ్యం మన వీధికే వచ్చి మన ఇంటి ముంగిటే అందించే వ్యవస్థ దేశంలో ఏ రాష్ట్రంలో అయినా ఉందా అని చెప్పి నేను ఒక్కసారి అడగమని చెప్పి అడుగుతా ఉన్నాను అధ్యక్ష. ఎక్కడ లేదు అధ్యక్ష. మన దగ్గరికి వచ్చి కాపీ కొట్టి మన దగ్గరికి వచ్చి ఎలా చేస్తున్నామని చెప్పి చూసి మిగిలిన రాష్ట్రాలలో ఇప్పుడు ఎలా చేయాలి అని చెప్పి మన రాష్ట్రం దగ్గర నుంచి తర్ఫీదు తీసుకున్న తర్వాతనే అడుగులు ముందుకు పడతా ఉన్న రోల్ మోడల్ స్టేట్గా ఈరోజు మన రాష్ట్రమే ఉందని చెప్పడానికి గర్వపడతా ఉన్నాను.
ప్రభుత్వంలో ఉండగా మాకు రేషన్ అది కూడా మాకు చాలా డిపో ఎక్కడో దూరంగా ఉండేదండి. ఆ డిపో నుంచి మేము సరుకులు తెచ్చుకోవడం చాలా ఇబ్బంది పడేవాళ్ళం. అయితే ఆ టైంకి అక్కడ డిపో కాడికి వెళ్తే మళ్ళీ సరుకు లేదు, మళ్ళీ రమ్మని మమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు. మేము చాలా 4-5 సార్లు తిరిగేవాళ్ళం అండి. ఇప్పుడు అలా కాకుండా మా ప్రతి నెల కూడా మాకు ఇంటికి తీసుకొచ్చి రేషన్ ఇస్తున్నారు. మాకు ప్రతి నెల కూడా టెన్షన్గా వచ్చేసి వ్యాన్ వచ్చి మాకు మరీ డోర్ కట్టి మరి మాకు సరుకులు ఇస్తున్నారు. మరి ఇదంతా చేసిన మన జగన్మోహన్ రెడ్డి గారికి మా యొక్క ధన్యవాదాలు.
మనందరి ప్రభుత్వంలో అధ్యక్ష రేషన్ కార్డులు ఏకంగా 1,46,00,000కు పెంచాం అధ్యక్ష. పెంచడమే కాకుండా అధ్యక్ష, రేషన్ షాపుల దగ్గర గంటల తరబడి అధ్యక్ష క్యూలో నిలబడే దుస్థితిని నివారించి మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా 9,260 డెలివరీ వ్యాన్లతో అధ్యక్ష నాణ్యమైన సార్టెక్స్ మధ్యస్థ సన్న బియ్యాన్ని నెల నెల డోర్ డెలివరీ చేస్తున్న ప్రభుత్వం మరెక్కడైనా ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష.